బుధవారం ఉదయం తెలుగు రాష్ట్రాల్లో అయితే భూకంపం సంభవించింది. ముఖ్యంగా Mulugu జిల్లాలో అయితే ఈ భూకంప ప్రభావం ఎక్కువ ఉన్నట్లయితే మనకు తెలిసింది. భూకంప కేంద్రం Mulugu జిల్లాలోని medaram వద్ద అయితే గుర్తించారు. దీని పరిధి అంటే భూకంప కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు అయితే దీని ప్రభావం ఉంది. అయితే భూకంపాలు ఎందుకు వస్తాయి, ఇవి ఎక్కడెక్కడ వస్తాయి మనం తెలుసుకున్నట్లయితే జనరల్గా భూమి లోపల అయితే ప్లేట్స్ అయితే ఉంటాయి. ఇవి నిరంతరం కదులుతూ ఉంటాయి. అయితే అవి అత్యంత నెమ్మదిగా కదులుతుంటాయి, మనకు అప్పుడు ఏర్పడదు అనమాట భూమి కదిలినట్లు. కానీ ఒక్కోసారి వాటిని ఏమంటే ప్లేట్స్ అవి వేగంగా ఢీకొనడం వల్ల భూకంపాలు సంభవిస్తాయి. అలా అత్యంత వేగంతో ఢీకొన్నప్పుడు అయితే అత్యంత తీవ్రతతో భూకంపాలు సంభవిస్తాయి. అలాగే భూకంప కేంద్రం కూడా లోతును బట్టి భూకంప తీవ్రత ఉంటుంది. లోతు ఎక్కువ లోతులో భూకంపం కేంద్రం ఉన్నట్లయితే మనకు తీవ్రత తక్కువ ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే దేశంలో ఏ ప్రాంతంలో భూకంపం ఎక్కువ వస్తుందని చెప్పేసి అయితే జోన్ల వారీగా అయితే విభజించారు. మొత్తం ఐదు జోన్లుగా విభజించారు. అంటే zone two, three, four, five ఇట్లా జోన్ల వైజ్గా అయితే విభజించారు. సో మీకు ఆ జోన్లు ఎక్కడెక్కడ ఏ జోన్లో ఏ ప్రాంతాలు ఉన్నాయి, ఏ రాష్ట్రాలు ఉన్నాయో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం.
భూకంప తీవ్రతను బట్టి అయితే శాస్త్రవేత్తలు నాలుగు జోన్లుగా విభజించారు. ఈ జోన్లను బట్టి అయితే అక్కడ భూకంప తీవ్రత అయితే తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే zone two, zone three, zone four, zone ఫైవ్గా అయితే విభజించారు. ముఖ్యంగా అత్యంత భారీ భూకంపాలు సంభవించే ప్రాంతాలను జోన్ ఫైవ్లో చేర్చగా, ఆ తర్వాత భారీ భూకంపాలు సంభవించే ప్రాంతాలను జోన్ ఫోర్లో, అలాగే భూకంపాలు అంటే అధిక తీవ్రతతో భూకంపాలు సంభవించే ప్రాంతాలను జోన్ త్రీలో, ఇక సాధారణ భూకంపాలు సంభవించే ప్రాంతాలను జోన్ టూలో అయితే చేర్చారు. ఇక మనం చూసుకున్నట్లయితే జోన్ ఫైవ్ అంటే అత్యంత భారీ భూకంపాలు సంభవించే ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే హిమాచల్ ప్రదేశ్లోని పశ్చిమ భాగం, అలాగే ఉత్తరాఖండ్లోని తూర్పు భాగంలో అయితే అత్యంత భారీ భూకంపం సంభవించే ఆ ప్రాంతాలు అయితే ఉన్నాయి. ఇక గుజరాత్లోని కచ్ ప్రాంతం, ఇక్కడ కూడా గతంలో మనం చూసాం, ఇక్కడ గతంలో భారీ భూకంపం వచ్చింది. సో ఈ ప్రాంతం కూడా జోన్ ఫైవ్లో ఉంది. ఇక ఈశాన్య రాష్ట్రాలు అన్నీ కూడా జోన్ ఫైవ్లో ఉన్నట్లయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇక అండమాన్ నికోబార్ దీవులు కూడా జోన్ ఫైవ్లోకే వచ్చాయి. ఇక జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు కూడా ఈ జోన్ ఫైవ్లో ఉన్నట్టయితే అధికారులు చెప్తున్నారు. ఇక జోన్ ఫోర్ విషయానికి వస్తే జోన్ ఫోర్లో లడఖ్, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు, హిమాచల్ ప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలు, అలాగే ఉత్తరాఖండ్లోని మిగిలిన ప్రాంతాలు, హర్యానాలోని కొన్ని ప్రాంతాలు, ఇక ఢిల్లీ, అలాగే సిక్కిం, ఈడ మనం చూసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్లోని ఉత్తర భాగం, సో ఇక్కడ అనమాట, బీహార్లోని కొన్ని ప్రాంతాలు ఇక్కడ, సో పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాలు కూడా ఈ జోన్ ఫోర్లో చేర్చారు. ఇక్కడ భారీ భూకంపాలు సంభవించే అవకాశం అయితే ఉంది. ఇక జోన్ త్రీ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్, హర్యానా, కేరళ, గోవా, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఉత్తర జార్ఖండ్ అంటే ఇక్కడ జార్ఖండ్, ఉత్తర జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, తెలంగాణలోని కొన్ని ప్రాంతాలు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు అయితే జోన్ త్రీలో అయితే ఉన్నాయి. ఇక జోన్ టూ విషయానికి వస్తే తెలంగాణలోని కొంత భాగం, ఏపీలోని కొంత భాగం, కర్ణాటకలోని కొంత భాగం, మహారాష్ట్రలోని కొంత భాగం అయితే జోన్ టూలో ఉన్నాయి. సో జోన్ టూ విషయానికి వస్తే ఇక్కడ చాలా తక్కువ తీవ్రతతో అయితే భూకంపాలు సంభవిస్తాయి. ఇక మన Hyderabad విషయానికి వస్తే Hyderabad జోన్ టూలో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ చాలా అంటే తీవ్రత తక్కువ ఉండే భూకంపాలు అయితే వస్తాయి. భారీ తీవ్రత భూకంపాలు వచ్చే అవకాశం అయితే లేదు. ముఖ్యంగా ఈ మన తెలంగాణ అలాగే మహారాష్ట్రలోని కొంత ప్రాంతం, ఇటు కర్ణాటకలోని కొంత ప్రాంతం అయితే డక్కన్ పీఠభూమిలో ఉన్నాం. సో ఈ ప్రాంతాలకు అత్యంత భారీ భూకంపం వచ్చే అవకాశం లేదని అయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు.